నేను శారీ పిన్ మీద మనం హెవీగా ఎలా వర్క్ చేసుకోవచ్చో నేను చూపిస్తాను, చూసేయండి. మనము వచ్చేసి నేను బాటిల్ గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నాను. దాని మీదకి నేను bottle green colour stone chain అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి చాలా థిక్ గ్రీన్ అనమాట. ఈ థ్రెడ్ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఉంటుంది. నేను దీని మీదకి బ్లూ కలర్ గ్లూని అయితే తీసేసుకున్నాను. మీరు కావాలి అంటే B7000 glue తీసుకున్నా పర్వాలేదు. చాలా నీట్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, ఈజీగా ఎవరైనా తయారు చేయొచ్చు అనమాట. మనకి ఆ స్టోన్ చైన్ అనేది మీటర్ లెక్కిస్తారండి. అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లలోనైతే ఉంటాయి. మన ఛానల్లోనైతే ఇప్పటి వరకు నేను అలాగా నెంబర్ ఆఫ్ కలర్స్ తోటి అయితే నేను తయారు చేశాను. ఇప్పుడు మనము స్టోన్ చైన్ వచ్చేసి మనము దీన్ని అంటించేసుకుందాము. మనము ఇది పైకి ఉండేలాగా స్టోన్ చైన్ అనేది పైకి స్టోన్స్ ఉండేలాగా దీన్ని మనం సెర్చ్ చేసుకుంటూ దీన్ని అయితే మనము రౌండ్గా మన ఓవెల్ షేప్లోనైతే పెట్టేసుకోవాలి. ఇలా మనకి గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోవాలండి. ఇలా స్టోన్ చైన్ మనము ఈ పిన్నికైతే రౌండ్గా వచ్చేలాగా, అదే ఓవెల్ షేప్లో వచ్చేలాగా పిన్ ఎలా అయితే ఉంటుందో అలానే పెట్టేసుకోవాలన్నమాట. మనకి మధ్యలో వచ్చేటప్పటికి కట్ చేసుకోవాలన్నమాట, అది తిరగదు మనకి. ఇలా మనము ఒక రెండు ముక్కలు అయితే మనము వేసుకోవాలి, ఇక్కడ ఫ్లెక్సిబుల్ అవ్వదు. చూడండి ఇలా అన్నమాట. ఇంకొకటి బ్లూ కలర్ మీద కూడా చూపిస్తాను నేను. ఇది bottle green colour thread and bottle green colour stones తోటి అయితే ఈ శారీ పిన్ తయారు చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్లూ కలర్ అనమాట. ఇది బ్లూ కలర్ స్టోన్స్ అనమాట, స్టోన్ చైన్. ఇది బ్లూ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నాను. దీనికి కూడా సేమ్ అలానే, కానీ మీకు వేరియేషన్స్ చూపిస్తున్నానండి. మనము నెంబర్ ఆఫ్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎన్ని కలర్స్ దొరికితే అలా మనము థ్రెడ్ ర్యాప్ చేసుకోకపోయినా కూడా పర్వాలేదు. మనము ప్లెయిన్ శారీ పిన్ మీద కూడా మనము స్టోన్ చైన్ తెచ్చేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి అయితే మనం శారీ మ్యాచింగ్స్ అయితే తయారు చేసుకోవచ్చు. చాలా హెవీగా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. హెవీగా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇలా మనము గ్లూ అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టోన్ చైన్ అయితే మనము పైకి ఉండేలాగా స్టోన్స్ చైన్ అయితే మనం పైకి స్టోన్స్ ఉండేలాగా దీన్ని అంటించేసుకోవాలి. అంటించేటప్పుడే మనము నీట్గా దాన్ని సర్చ్ చేసుకుంటూ అంటించేయాలి. ఇలా షేప్ అనేది నీట్గా రౌండ్గా ఉండాలి. మళ్ళీ మనం పైకి వచ్చేటప్పటికి గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఎన్ని వేరియేషన్స్ అయినా తయారు చేసుకోవచ్చు. అలా ఒక ఈ వీడియోలోనైతే ఒక 2-3 designs అయితే నేను మీకు ఇలా తయారు చేసి చూపిస్తాను. మన ఛానల్లో ఫుల్ వీడియోలో కూడా ఇంకా చాలా రకాల స్టోన్ చైన్ తోటి అయితే నేను తయారు చేశాను. ఒక్కటి తయారు చేయటం వస్తే మనకి ఇది నెంబర్ ఆఫ్ మనం తయారు చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒకే ఒక డిజైన్ లాగానే మనం ఇలాంటి కలర్స్ తీసుకొని నెంబర్ ఆఫ్ అయితే తయారు చేసుకోవచ్చు శారీస్ మ్యాచింగ్స్.
అసలు వాటి షైనింగ్ చూడండి, చాలా బాగుంటాయి అనమాట. నేను అందుకనే మీకు చేసి చూపిస్తున్నాను. అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. స్టోన్ అండ్ పర్ల్ తోటి కూడా ఒక ఇలా తీసుకున్నానండి నేను. దాంతో కూడా నేను ఇలా హెవీగా డిజైన్ తయారు చేసి అయితే చూపిస్తాను. చూడండి ఎంత అసలు నైట్ పూట అయితే చాలా షైనింగ్ ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతే ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.